కృతి సనన్ ఇప్పుడు నార్త్ లో జస్ట్ పేరు మాత్రమే కాదు, బ్రాండ్. ఓవైపు పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్స్ చేస్తూనే గ్లామర్ కి సూట్ అయ్యే నేచర్ కృతి సొంతం. అంతేనా అంటే నో నో అంటూ మరో అడుగు ముందుకు వేస్తున్నారు ఈ బ్యూటీ.
సరిహద్దుల్ని కాసింత జరిపినప్పుడే సక్సెస్ అంటారు కృతి సనన్. లిమిట్స్ని పుష్ చేయడానికి నిరంతరం అందరూ కృషి చేస్తూనే ఉండాలి అన్నది కృతి ఇచ్చే సలహా. నిన్నటితో పోలిస్తే ఇవ్వాళ, ఇవ్వాళ్టితో పోలిస్తే రేపు కూసింత బ్రైట్గా ఉండాలి కదా అంటారు కృతి. ఇప్పుడు లేడీ డాన్గా నటించడానికి రెడీ అయిపోయారు ఈ భామ. రణ్వీర్ సింగ్ హీరోగా నటిస్తున్న సినిమాలో కృతి సనన్ నాయికగా నటిస్తున్నారన్న ప్రచారం జోరందుకుంది. డాన్ లేడీగా కృతి చేస్తున్నారన్న వార్తని ఇష్టంగా ప్రమోట్ చేసుకుంటున్నారు అభిమానులు కూడా. రణ్వీర్ సింగ్ పక్కన డాన్ త్రీలో ముందు కియారా అడ్వానీని ఫిక్స్ చేసుకున్నారు మేకర్స్. డాన్ సిరీస్లో వస్తున్న సినిమా కావడంతో నార్త్ అండ్ సౌత్లో కియారా క్రేజ్ అయితే ప్లస్ అవుతుంది అనుకున్నారు. కానీ ఆమె ప్రెగ్నెంట్ కావడంతో ఇప్పుడు కృతితో ఆ ప్లేస్ని రీప్లేస్ చేశారు. ఇండస్ట్రీలో పదేళ్లు పూర్తయ్యాయని రీసెంట్గానే మేడం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. నార్త్లో బాగానే ఉన్నా సౌత్లో మాత్రం సరైన సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ధనుష్తో చేస్తున్న తేరే ఇష్క్ మే సినిమా అయినా ఈ బ్యూటీని సౌత్ ఆడియన్స్కి దగ్గర చేస్తుందేమో చూడాలి.